Welcome to Mee Tv News. నేను మీ ప్రసాద్.
Motivate, educate, entertain.
ఈరోజు మనం కల్వకుర్తి జూనియర్ పాఠశాలలో ఉన్నాము. ఇక్కడ విద్యార్థులకు వర్క్ షాప్ అంటే పర్యావరణాన్ని ఎలా కాపాడుకోవాలి అని ఈ వయసులోనే ఇక్కడ ఉపాధ్యాయుడు వాళ్ళకు ఒక శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. బంకమట్టి అట్లాగే మనకు నేచురల్ గా చెరువులలో దొరికే మట్టిని తీసుకొచ్చి వినాయకులను ఎలా తయారు చేయాలి, సో బియ్యపు నుంచి రసాయనం నుంచి వచ్చిన వినాయకుని వాడితే చెరువులలో నిమజ్జనం చేసిన తర్వాత పర్యావరణాన్ని పాడు చేసే ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు వీళ్ళకు ఒక sixth, seventh, eighth, ninth, tenth ఈ విద్యార్థులకు ఒక వర్క్ షాప్ అంటే వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్, వాళ్ళు అభివృద్ధి నైపుణ్యత పెంచుకునే ఒక ఆలోచన తీసుకొస్తున్న ఇక్కడ జూనియర్ పాఠశాలలో ఈ కార్యక్రమం చాలా ఘనంగా జరుగుతుంది. ఎందుకంటే ఆ పిల్లలు వాళ్ళే తయారు చేస్తున్నారు. గణపతిని ఎలా తయారు చేయాలి, ఎలా మోల్డ్ చేయాలి, ఎలా తీసుకెళ్ళాలి, రేపు పండుగ ఎలా ఉండాలి, ఆ పండుగ వాతావరణం ఎలా ఉండాలి అనేది ఈ పిల్లలకి ఇప్పుడు అవగాహన కల్పిస్తున్నారు. అంటే రేపు దాదాపు ఒక పదిహేను నుంచి ఇరవై ఏళ్ళు వచ్చే లోపు ఆ పిల్లలకి పర్యావరణం మీద ఒక ఆలోచన విధానం అనేది ఒకటి ఇప్పుడే గ్రౌండ్ గ్రౌండ్ లెవెల్ వాళ్ళకి ఏర్పడుతుంది. ఆ పర్యావరణ పర్యావరణాన్ని ఇప్పటికి మనం తరచుగా వాళ్ళకు కూడా తెలుసు, మనం ఈ ప్లాస్టిక్ వాడితే పర్యావరణం పాడవుతుంది అనేది. అలాంటి కార్యక్రమంలో ముఖ్యంగా ఎంతో ఘనంగా జరుపుకునే వినాయక చవితి పండుగకు పర్యావరణం అనేది ఎంత పొల్యూట్ అయిపోతుందో ఇప్పటి నుంచే పిల్లలకి దాదాపు ఒక ఆరు ఏడు ఎనిమిదో తరగతి పిల్లలకు ఇక్కడ వర్క్ షాప్ అనేది నిజంగా వాళ్ళు చాలా గొప్ప గొప్ప డిసిషన్ తీసుకున్నారు. సో నిజంగా వాళ్ళని స్వాగతించి వాళ్ళకి అభినందనలు తెలుపుతూ ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకునే ముందు అక్కడికి వెళ్ళి చూద్దాం.
అందరికీ నమస్కారం సార్. నా పేరు ఏ సాయిబాబు. ఈ ప్రభుత్వ ఉన్నత పాఠశాల కల్వకుర్తిలో జీవశాస్త్ర ఉపాధ్యాయునిగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఈ మన ఈ స్కూల్లో మట్టి గణపతులను విద్యార్థుల చేత తయారు చేయించడం జరుగుతుంది. ఇది ఎకో క్లబ్, పర్యావరణ క్లబ్ ఆధ్వర్యంలో పాఠశాలలో నిర్వహించడం జరుగుతుంది. దీనివల్ల పిల్లలకు ఆ మట్టిని తీసుకు బంకమట్టి తీసుకురావడం, చెరువుల దగ్గరకు బంకమట్టి తీసుకొచ్చి ఆ వినాయకులను చేయడం వల్ల వాళ్ళకు నైపుణ్యం ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ కెమికల్ రసాయనాలతో కూడిన గణపతులను వాడడం వల్ల ఏమవుతుందంటే ఆ చెరువులలో వేసినప్పుడు ఆ యొక్క పర్యావరణం మీద ప్రభావితం అవుతుంది. అదేవిధంగా ఆ ఆవరణ వ్యవస్థ మీద ప్రభావితం అవుతుంది. ఆ చేపలకు కానీ నష్టం జరుగుతుంది. నీటిని నీటి యొక్క నాణ్యత అనేది తగ్గిపోతుంది. అట్లే ఆ మట్టి అనేది అదే విధంగా ఉండి మొత్తం జీవ వ్యవస్థకి కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. కాబట్టి పిల్లలకు ఈ పర్యావరణం పట్ల అవగాహన అనేది కల్పించడం జరుగుతుంది. ఈ ప్ర- ప్రతి ఒక్కరూ దాదాపుగా మన సమాజంలో కూడా ప్రతి ఒక్కరూ ఈ మట్టి గణపతులను తయారు చేసుకుని పర్యావరణాన్ని కాపాడవలసిందిగా కోరుతున్నాం సార్. Thank you sir, ఈ అవకాశం ఇచ్చినందుకు thank you sir.
చూస్తున్న మీటింగ్ న్యూస్, నేను మీ ప్రసాద్ కల్వకుర్తి.